యజుర్వేదం పదిహేడవ అధ్యాయం ముప్పై ఒకటవ మంత్రం. ఈ మంత్రంలోని ఈశ్వరుని ఉద్దేశం, ఈశ్వరుని యొక్క ఉపదేశం, సందేశం. పరమేశ్వరుడు ఎవరికి గోచరించును? ఇది ఇందులోని సందేశం. ఓం నతం విదాథయ ఇమా జజనాన్యద్యుషాద్యుష్మాకమంతరం బభూవ నీహారేణ ప్రావృతా జల్ప్యా చ సుత్రిప ఉక్తశాసశ్చరంతి. ప్రతిపదార్థము. ఓ మనుజులారా, పరమాత్ముని మీద శ్రద్ధ లేని వారికి నీహారేణ అజ్ఞాన అంధకారమగు మంచు పొగతో ప్రావృతాహ కప్పబడినట్లుండును. పరమాత్మ ఉన్నప్పటికీ పరమాత్మను మీద శ్రద్ధ లేనప్పుడు, పరమాత్మని గురించిన సరైన జ్ఞానం లేనప్పుడు ఆ అజ్ఞానంతో అనేది మంచు పొగతో కప్పబడినట్లుగా ఉంటుందట. అంటే పరమాత్మనికి మనకి మధ్య అజ్ఞానం అనే మంచు పొర ఉన్నది. అది పరమాత్ముడు దర్శనం లేదంటే అక్కడ పరమాత్ముడు లేడని కాదు, ఆ అజ్ఞానాన్ని తొలగించుకోవాలి. అలాగే మరింకొకళ్ళు ఎవరు? జల్ప్యాహ, కొంచెము సత్య అసత్యంతో వాదించేవారు, పూర్తిగా సత్యం తెలియకుండా సత్యాసత్యాలు ఎరగకుండా వాదించేటటువంటి వాళ్ళు జల్ప్యాహ. ఆసుత్రిపహ, ఉదర పోషణ చేసుకునేవాళ్ళు. దేవుడి పూజలు అని పేరు చెప్పుకొని దేవుడిని అడ్డు పెట్టుకొని ఉదర పోషణ చేసుకుంటుంటారు, అలాంటి వాళ్ళు అసుత్రిప. ఉక్తశాస, యోగాభ్యాసమును వదిలి శబ్దార్థ సంబంధమునందే ఆనందము పొందువారు. ఇది ఇక్కడ ఉక్తశాస అంటే ఏంటి? వీళ్ళు శాస్త్రాలు చదువుతారు, ఆ శాస్త్రంలో ఉన్నటువంటి శబ్దాలు, శబ్దార్థము జ్ఞానం గ్రహిస్తారు. ఆ మంత్రాలతోనే వాళ్ళు ఆనందం పొందుతారు తప్ప యోగ సాధన చేయకుండా, పరమాత్మ యొక్క ఉపాసన చేయకుండా కేవలం మంత్రాలతోనే ఆనందం పొందుంటారు. చరంతి తిరుగుచున్నారు. విద్వాంసులు కూడా పై వి పై విధముగా ఆచరించినచో తం ఆ పరమాత్మను నా విదార్థ ఎరుగజాలరు. ఎంత విద్వాంసులైనప్పటికీ పై విధముగా చేసేవాళ్ళు ఆ పరమాత్మను తెలుసుకోలేరు. యహ ఎవరు, ఇమాహ ఈ ప్రజలను, జజాన ఉత్పన్నం చేయుచున్నారో, యుష్మాకం అధర్మాచరణము చేయు మీకంటే మరియు జీవుని కంటే భిన్నుడై అంతరం సకలమందుండి కూడా దూరమున్నట్లు బభూవ అగుబడుచున్నారు. అది ఈ సమస్త సృష్టిని మనల్ని సృష్టించిన పరమాత్మ ఎవరైతే ఉన్నారో ఆయన ఉన్నప్పటికీ మనం చేసే అధర్మాచరణ కారణంగా, అజ్ఞానం కారణంగా ఆయన మనకి దూరంగా ఉన్నట్లు అగుపడుచున్నాడు. ఇది పదార్థము. తర్వాత భావార్థము. బ్రహ్మచర్యము పాటించని వారు ఆచారహీనులు, విద్యావిహీనులు, పురుషార్థము చేయని వారు అజ్ఞాన అంధకారములో అణిగి ఉన్నారు. ఇక్కడ బ్రహ్మచర్య పాలన చేయాలి. బ్రహ్మచర్యం అంటే మనస్సు ఇంద్రియాలని జయించాలి, అదుపులో ఉంచుకోవాలి. అలాగే వేదాధ్యయనం చేయాలి, శాస్త్రాలు అధ్యయనం చేయాలి. అది బ్రహ్మచర్యం. అలా చేయని వారు ఆచారహీనులు. శాస్త్రాల్లో వేదములు ఏదైతే ఉందో దానిని ఆచరించిన వాళ్ళు ఆచర ఆచారహీనులు, విద్యా విహీనులు, విద్య వేద విద్యలు తెలియని వాళ్ళు, పురుషార్థము చేయని వారు. పురుషార్థం అంటే యోగ సాధన, అంటే మానవ జీవిత అంతిమ లక్ష్యమైనటువంటి మోక్షము కోసం ప్రయత్నం చేయని వారు అజ్ఞాన అంధకారంలో అణిగి ఉన్నారు. అలాంటి వారు పైన చెప్పేటువంటి నీహారేణ అనేటువంటి అజ్ఞానంలో ఉన్నారు. ఏ బ్రహ్మజీవులకు భిన్నుడై అందరిలో వ్యాపకుడై ఉన్నాడో ఆ బ్రహ్మను ఎరుగుటకు పవిత్రాత్మలే అర్హులు, ఇతరులు కాలజాలరు. ఇక్కడ ఇది విషయం, మంత్రం యొక్క సూక్ష్మార్థం. బ్రహ్మ జీవులకు భిన్నుడు. జీవాత్మ పరమాత్మ రెండు ఆత్మలే, చైతన్యం అయినప్పటికీ జీవాత్మ కన్నా బ్రహ్మాత్మ భిన్నం. అది అందరిలో వ్యాపకమై ఉన్నది. జీవుడు అందరిలో వ్యాపకుడై ఉండడు. జీవుడు ఏకదేశి, పరమాత్మ సర్వవ్యాపకుడు. అలాంటి బ్రహ్మను ఎరుగుటకు ఎలాంటి వాళ్ళు అర్హులు? పవిత్రమైన ఆత్మలే అర్హులు, ఇతరులు కాజాలరు అనేది ఇందులో చెప్పారు. ఒక ఋగ్వేద మంత్రం అందులో ఏం చెప్తున్నారంటే, యస్మిన్ దేవ అధివిషే అధివిషే అధినిషేధు అదే నాలుగు వేదాలు చదివినప్పటికీ పరమాత్మను గురించి తెలుసుకున్నట్లయితే ఆ నాలుగు వేదాల జ్ఞానము కూడా బూడిదలో పోసిన పన్నీరే అనేది ఋగ్వేదంలో ఒక మంత్రం ఉంది. కాబట్టి మనము విషయ జ్ఞానము శాస్త్ర జ్ఞానంతో సరిపోదు, ఆ జ్ఞానము కర్మగా మారాలి, ఈశ్వరోపాసన చేయాలి. చేసినప్పుడు మాత్రమే ఆ పరమాత్మను మనము సాక్షాత్కరించుకోగలము. ఇది ఈ మంత్రంలో ఈనాటి భావార్థం. ఓమితిషం.